Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. మనకు సమ్మర్ అంటే ముందుగా గుర్తుకొచ్చేసి మ్యాంగోస్ అండి. మ్యాంగోస్ తర్వాత ఐస్ క్రీమ్ కాబట్టి ఈరోజు నేను మీకు mango chocobar ice cream అయితే చూపించబోతున్నాను. పిల్లలు తరచుగా ఐస్ క్రీమ్ అడుగుతుంటారు కదా, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. మనం వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ముందుగా ఇక్కడ dark compound and milk compound and white compound chocolates అని మనకు బయట సూపర్ మార్కెట్లలో, బేకరీ షాప్లలో అవైలబుల్గా ఉంటాయి. త్రీ టైప్స్ అయితే ఉంటాయి ఇవి. డార్క్ కాంపౌండ్ అంటే కొంచెం చేదుగా ఉంటుంది, వైట్ కాంపౌండ్ అంటే కొంచెం తీయగా ఉంటుంది, మిల్క్ కాంపౌండ్ అంటే సేమ్ మిల్క్ మనం తాగినప్పుడు ఏ ఫ్లేవర్ ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ dark compound and white compound chocolates అయితే రెండు తీసుకున్నాను. ఇక్కడ ఇది ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. మనం ఇలా ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే మనకు కావాల్సినంత మనం చాక్లెట్ని యూజ్ చేసుకొని మిగతా అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని డేస్ అయినా పాడవకుండా గడ్డ కట్టడ గడ్డలాగానే ఉంటుంది. ఇప్పుడు summer season కాబట్టి మనం చాక్లెట్ బయట తీసి పెడితే వెంటనే మెల్ట్ అవుతుంది. ఇక్కడ నేను కావాల్సినంత డార్క్ కాంపౌండ్ చాక్లెట్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఇది చేదుగా ఉంటుంది కాబట్టి నేను డార్క్ కాంపౌండ్ చాక్లెట్ ఇప్పుడు మీరు వీడియోలో చూసినప్పుడు నేను ఎంతైతే తీసుకుంటానో అందులో హాఫ్ వైట్ కాంపౌండ్ చాక్లెట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్ వరకు అయితే నేను డార్క్ కాంపౌండ్ చాక్లెట్ అయితే తీసుకొని బౌల్లో వేసేసుకుంటున్నాను. నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, చాలా గట్టిగా ఉంది కాబట్టి కట్ కాలేదు. నైఫ్ తోటి ఇలా చాప్ చేసేసాను. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాను, బౌల్లోకి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వైట్ కాంపౌండ్ చాక్లెట్. మనం మిల్కీ బార్ చాక్లెట్ ఏ విధంగా మనకు ఏ కలర్ ఉంటుంది, ఏ టేస్ట్గా ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుంది. నేను ఇప్పుడు అది ఎంత తీసుకున్నానో దాంట్లో హాఫ్ ఇది తీసుకుంటున్నా. ఇది తీసుకున్నా తీసుకోకున్నా పర్లేదు, కానీ డార్క్ కాంపౌండ్ చాక్లెట్ తోటి చేస్తే కొంచెం అది చేదుగా ఉంటుంది, ఇది వేయడం వల్ల టేస్ట్గా ఉంటుందని ఇప్పుడు నేను నైఫ్ తోటి ఇలా సన్నగా తురిమేసాను. గట్టిగా ఉండడం వల్ల ఇప్పుడు నైఫ్ తోటి ఇవి రెండు మనం డార్క్ కాంపౌండ్ ఎంత తీసుకున్నామో అందులో హాఫ్ మిల్క్ కాంపౌండ్ తీసుకోండి. ఎప్పుడైనా మీరు ఏది ప్రిపేర్ చేసినా ఇవి రెండు బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకోవాలి, ఏదైనా పర్లేదు. మనం డబల్ మా డబల్ బాయిల్ మెథడ్లో చాక్లెట్ని కరిగించాలి. డైరెక్ట్గా సిలిండర్ పైన పెట్టి చాక్లెట్ ఎప్పుడు కరిగించొద్దు. ఇప్పుడు కింది బౌల్ చూసారా, కింది బౌల్ అలాంటి తీసుకొని మీది బౌల్ కూడా లోపలికి దిగకుండా మనం కింది బౌల్లో వాటర్ పోసేసి మీది బౌల్ అయితే పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఇలా హాఫ్ వరకు వాటర్ పోసేసి ఈ బౌల్ పెట్టేశాను. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇంకొక బౌల్ అందులోకి మొత్తం దిగదు, ఆ వాటర్ తోటే ఈ చాక్లెట్ అనేది చక్కగా కరిగిపోతుంది. ఈ చాక్లెట్ మంచిగా పూర్తిగా చక్కగా కరగడానికి మనకు పది పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. ఫస్ట్ మెల్ట్ అయ్యి ఉండలుగా అయిపోతుంది. తర్వాత ఇక కలప కలుపుతూనే ఉండడం వల్ల మంచిగా జారులాగా లిక్విడ్ లాగా మంచిగా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా చాక్లెట్ కరిగిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించేసుకోవాలి చాక్లెట్ సిరప్. ఇది కుల్ఫీ మౌట్స్ చాక్ మనకు ఐస్ క్రీమ్ మౌస్ సూపర్ మార్కెట్లో, ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతాయి కదా. నేను ఇప్పుడు ఇది తీసి పెట్టుకున్నాను, ఎప్పుడుదో ఉండే. ఇప్పుడు ఇందులో ఈ చాక్లెట్ సిరప్ని వేసేసి ఈ విధంగా మొత్తం మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి వేసేసుకొని స్పూన్తో కానీ ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక థర్టీ మినిట్స్ వరకు అలాగే వదిలేసేయాలి. అప్పటి వరకు నేను ఇక్కడ రెండు మ్యాంగోస్ తీసుకున్నాను. ఫ్రెష్గా వీటిని కడిగేసి ఈ విధంగా మ్యాంగోస్ని అయితే మనం కట్ చేసేసుకోవాలి. మ్యాంగో గుజ్జునంతా తీసేసుకొని మనం మిక్సీలో వేసేసుకోవాలి. తొక్కని సపరేట్ చేసేయాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ అయిపోతున్నాయి కాబట్టి ఒక్కసారైనా మీ ఇంట్లో ఒక్కసారి తప్పకుండా మీ పిల్లలకు ఈ mango chocobar ice cream తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మా పిల్లలకు కూడా చాలా నచ్చింది. చూడండి, ఈ విధంగా మ్యాంగో పీసెస్ని అంతా మనం ఇలా కట్ చేసేసుకొని మనం మిక్సీలో వేసేసుకోవాలి. తొక్కలన్నీ పక్కకు పడేసేయాలి. మనం మ్యాంగో సీజన్ అయిపోయిన కొద్దీ మ్యాంగోస్ అనేవి చాలా తీయగా ఉంటాయి. స్టార్టింగ్లో ఎంత మ్యాంగోస్ ఎంత మంచి కొన్నా కూడా పుల్ల పుల్లగా ఉంటాయి. ఇప్పుడు చాలా తీయగా ఉంటాయి. ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి కాబట్టి నేను షుగర్ అసలే యాడ్ చేయలేదు. ఇలా మిక్సీలో వేసేసి వాటర్ పోయకుండా, మిల్క్ పోయకుండా మెత్తని ప్యూరీలా పేస్ట్ అయితే పట్టుకున్నాను. చూడండి, ఎక్కువగా గుజ్జు ఉంది, ఎక్కువగా స్వీట్నెస్ ఉంది. మీకు పుల్లగా అనిపిస్తే షుగర్ అయితే వేసుకోవచ్చు. ఇవి చాలా తీయగా ఉన్నాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుండి ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్ తీసేస్తే చాక్లెట్ అంతా పూర్తిగా గడ్డ కట్టినట్టయితే అయిపోయింది. ఇప్పుడు మనం పట్టుకున్న ఈ మ్యాంగో జ్యూస్ని అయితే ప్యూరీని అయితే అన్నిట్లో ఐస్ క్రీమ్ మౌల్డ్స్లలో అయితే చక్కగా ఫుల్ వరకు అయితే మంచిగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసేసుకున్న తర్వాత వీటికి పైన అయితే మనకు ఇలా వస్తాయి కదా క్యాప్స్ అండ్ స్టిక్స్ కూడా పుల్లలు అయితే వస్తాయి కదా. మనం ఇవి చక్కగా పెట్టేసుకొని ఇవి ఒకసారి ట్యాప్ చేసేసుకోవాలి. ట్యాప్ చేసేసుకుంటే మనకు సమానంగా సమానంగా మంచిగా లోపట మ్యాంగో జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం నైట్ ఓవర్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో అయితే వదిలేసేయాలి. మీ పిల్లలు ఎప్పుడు అడుగుతప్పుడు మనం ఐస్ క్రీమ్ మౌల్డ్స్ బయటకు తీయగానే ఫస్ట్ చాలా వరకు గడ్డ గడ్డ కట్టినట్టుంటే మనం ఎంత ప్రెస్ చేసినా ఎగ్గినా వెళ్ళే కదా. మనం ఒక బౌల్లో ఒక హాఫ్ వరకు వాటర్ తీసుకొని మనం తీసుకున్న ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఆ వాటర్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం తీస్తే ఎంతో టేస్టీగా mango chocobar ice cream అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంది. లోపల మ్యాంగో ఫ్లేవర్, పైన చాక్లెట్ ఫ్లేవర్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీ పిల్లలకు తప్పకుండా చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.